ప్రస్తుతం రాష్ట్రంలో పులివెందుల జడ్పీటీసీ చుట్టూ జరుగుతున్న దారుణాలు అండ్ కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలోనే ఆ 1,00,000 ఓట్లను ఏ విధంగా ఎలక్షన్ కమిషన్ దొంగతనం చేసింది బీజేపీ కోసం అని చెప్పి ఆధారాలు బయటపెట్టిన తర్వాత తేలుకుట్టిన దొంగల ఎలక్షన్ కమిషన్ సైలెంట్గా ఉండిపోవడం, ఈ రెండు పరిణామాలు చూస్తే ఏకకాలంలో ప్రస్తుతం రాష్ట్రంలో దేశంలో ఇవే కీలకంగా ఉన్నాయి. కాబట్టి ఇక ఎలక్షన్ కమిషన్ యొక్క విశ్వసనీయత అనేదో లేదా ఎలక్షన్ కమిషన్ అనేది ఇక మనం చరిత్రనేమో భవిష్యత్తులో దాన్ని నమ్మడం, భవిష్యత్తులో దాని మీద విశ్వాసం ఉంచడం జరగకపోవచ్చు. పులివెందుల జడ్పీటీసీ చుట్టూ జరుగుతున్న దారుణాలు చూడండి. ఒక డిఐజీ వచ్చేసి ఒక ఇద్దరు వైసీపీ నాయకుల మీద హత్యా ప్రయత్నం జరిగితే ఒక ఎమ్మెల్సీ మీద మరో నాయకుడి మీద వాళ్ళకు మేము ఇక్కడ ప్రచారం చేయమని చెప్పినాం, అక్కడికి ఎందుకు పోయినారు, ఆడ ఏం పత్తి వ్యాపారం చేస్తారు, ఎంత బాధ్యతారహితమైనటువంటి స్టేట్మెంట్ అది. అసలు దాడి చేయించుకున్న వాళ్ళ మీద కేసులు పెట్టడం ఏంటి? హత్యా ప్రయత్నాలు జరుగుతూ ఉంటే, దాడులు జరుగుతూ ఉంటే ఒక హోంగార్డును కూడా ఎలక్షన్ కమిషన్ ఇలా ఎన్నికల విధుల నుంచి పక్కన పెట్టలేకపోయింది. అసలు ఎన్నికల కమిషన్ ఉందా అక్కడ? అసలు సూటి ప్రశ్న ఏంటి అంటే, పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలు నిర్వహిస్తున్నది ఎన్నికల కమిషనా, తెలుగుదేశం పార్టీనా? ఎన్నికల కమిషన్ అయితే కాదు. వాళ్ళు కాదని హైకోర్టుకే చెప్పారు. ఏమని? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాకు కంప్లైంట్ ఇచ్చింది, మేము డీజీపీకి పంపించినాం, మేము ఎస్పీకి పంపించినాం, మేము కలెక్టర్కి పంపించినాం, మీరు ఏమన్నా పోస్ట్ మ్యాన్ ఉద్యోగం చేస్తున్నారా వాళ్ళకి ఇలా పంపించడానికి? ఇలా పోస్ట్ మ్యాన్ ఉద్యోగం కాదు కదా చేస్తున్నది. మీ దగ్గరకు వచ్చిన కంప్లైంట్ మీ పరిధిలో ఎన్నిక జరుగుతూ ఉంటే మీరు కదా నిర్ణయాలు తీసుకోవాలి. ఎంత కామెడీ చూడండి. వాళ్ళకి పంపిస్తే తప్పే వాళ్ళు చేస్తున్నారు అన్నప్పుడు మీరు కదా నిర్ణయం తీసుకోవాలి. అసలు ఎన్నికల కమిషన్ అనేది ఏమవసరం ఇక్కడ? ఏదో ఈవీఎంలు పంపించడము, లేకుంటే ఏమన్నా కనుక అవి ప్రింట్ చేయడము, ఆ ఎన్నికల్లో పాల్గొనే అధికారులకు టీ బిస్కెట్లు ఇవ్వడం, ఈ పని చేయడం కోసమా? దానికోసం వాళ్ళు ఎందుకులే. ఎన్నికల కమిషన్ ఏవి ఎక్కడే కూడా ఒక హోంగార్డును కూడా నువ్వు ఇంకా పోలీసులో, ఎస్ఐలో, సిఐలో, డిఎస్పీల కదా పక్కన పెట్టి ఒక హోంగార్డును కూడా వీళ్ళు ఎన్నికల విధుల నుంచి పక్కన పెట్టలేకపోయారు. ఈ దాడులేంది, దౌర్జన్యాలేంది, హత్యా ప్రయత్నాలేంది, రాత్రికి రాత్రి పోలింగ్ బూతులు మార్చేయడం ఏంది, ఓట్లను తారుమారు చేయడం ఏంది? ఎక్కడైనా ఎప్పుడైనా మనం విన్నామా, చూసాము ఇంత దారుణమైన ఎన్నిక? మరి ఎంత చూసిన తర్వాత ఎన్నికల కమిషన్ ఎవడు చెప్తాడు? ఏం అవసరం వాళ్ళతోటి? ఎవడు నమ్ముతాడు? ఇంక ఇట్లాంటివి ముదిరిపోతే ఎవడు పోయి ఓటుగానే వేయడు, ఏం అవసరం?
దేశంలో కూడా ఎన్నికల కమిషన్ రాహుల్ గాంధీ అన్నట్టు డైరెక్ట్గా చచ్చిపోయింది అన్నారు ఆయన. మరి బతికుంటే చెప్పాలి కదా సమాధానం. Netizens are asking. 1,00,000 ఓట్లు దొంగతనం జరిగిందంటే ఆ ప్రమాణం చేయి, నీ డేటా పట్టుకుని ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే నువ్వు కదా చెప్పాలి, నేను ఆ పుటగోసులో ప్రమాణం చేసేది వీళ్ళు కదా చెప్పాలి. 7 తర్వాత వీడియో ఫుటేజ్ బయట పెట్టు, నీ ఓటర్ లిస్ట్ అంతా కనుక ఎలక్ట్రానిక్ డివైస్లు ఇవ్వు. ఆడ ఏం చేయట్లే, మౌనంగా ఉన్నారు. మరి కేంద్రంలో ఆ ఎలక్షన్ కమిషన్, రాష్ట్రంలో పులివెందుల జడ్పీటీసీ చుట్టూ వీళ్ళని చూస్తే ఎన్నికల కమిషన్ రాష్ట్రంలో దేశంలో ఉందనుకుంటారు ఎవరైనా. ఇంకా అది చరిత్రే. ఎన్నికల కమిషన్ చరిత్ర అయితే దీని ప్లేస్లో ఇంకో వ్యవస్థ రావాలా? సాధ్యమా? అంటే భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని మనం చూడలేమా? ఎవడు అధికారంలో ఉంటే దాంట్లోనే ఎలక్షన్ కమిషన్లు, కోర్టులు, పోలీసు వ్యవస్థ, అందరూ వాళ్ళ పోలీసు వ్యవస్థ ఎప్పుడు ప్రభుత్వంతో పొత్తు పెట్టేసుకున్నారు. ఓకే, ఎందుకంటే వాళ్ళు అప్లై చేయాల్సింది వీళ్ళు చేసే చట్టాలనైనా కూడా ఎవరు అధికారంలో ఉంటే ఆ రాజకీయ పార్టీలకు ఊడిగం చేసే పని ఎప్పుడో చేస్తున్నారు పోలీసులు. ఎన్నికల వ్యవస్థ అయిపోయింది, న్యాయ వ్యవస్థ దాదాపు అయిపోవడానికి దగ్గరకు వచ్చేసింది. వాళ్ళు దగ్గరకు వచ్చేసారు. మరి ఏ వ్యవస్థ మిగిలి ఉంది? జెన్యున్గా మానవ హక్కుల సంఘాలు అంటారు, అవి ఎప్పుడో పోయినాయి, అవి ఆడున్నాయి ఇక్కడ. అవి కానీ అధికార పార్టీ వాళ్ళ కోపం రాకుండా వాళ్ళ కోపం రాకుండా చూస్తుంటారు వాళ్ళని సాటిస్ఫై చేసేకి. మరి ఏ వ్యవస్థ, ఏ వ్యవస్థ మనం మాట్లాడుకోవాల్సింది దేని గురించి? ఇంత దారుణమా అసలు? ఎన్నికల కమిషన్ నవ్వుకుంటున్నారు జనాలు. చీ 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 చీ.